హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వల్లిని. నాన్ వెజ్ కంటే టేస్టీగా ఉండే masrum curry ఒక్కసారి ఇలా చేసుకుని తిన్నారంటే మీరే అంటారు సో యమ్మీ అని. మరి మష్రూమ్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మష్రూమ్స్ని మంచినీళ్ళలో రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని ఒక్కొక్క మష్రూమ్ని రెండు పీసులుగా కట్ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మష్రూమ్స్ వేసి వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే కలర్ మారి కాస్త సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు వేగిన మష్రూమ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. హోల్ గరం మసాలా దినుసులన్నిటిని వేసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుని ఒక పెద్ద టమాటాని కోర్సుగా మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. పేస్ట్ అంతా దగ్గర పడేంత వరకు వేయించుకుని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, గరం మసాలా పావు స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకుని మసాలాలన్నీ మష్రూమ్స్కి పట్టేటట్లుగా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని లిడ్ కవర్ చేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కూర దగ్గర పడింది. మష్రూమ్స్ కూడా బాగా కుక్ అయ్యాయి.
ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే చాలా టేస్టీగా ఉండే masrum curry రైస్, చపాతీ, పుల్కాలోకి ఈ masrum curry సూపర్ ఉంటుందండి. మరి ఈ మష్రూమ్ కర్రీని మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.